యువ సెన్సేషన్ vijay devarakonda ప్రతి విషయంలో ట్రెండ్ అవుతున్నాడు. ఏం చేసినా అందరూ తన వైపే చూస్తున్నారు. స్టార్ స్టేటస్ ను దక్కించుకున్న ఈ యంగ్ హీరో హిట్లు ఫ్లాప్లు అనే తేడా లేకుండా దూసుకుపోతున్నాడు. సినిమాలతో పాటు రష్మికతో సీక్రెట్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లు వార్తలు వినిపిస్తున్న టైంలో విజయ్ ప్రైవేట్ ఫోటోలు లీక్ కాగా వైరల్ గా మారాయి. కెరియర్ పరంగా దూసుకుపోతున్న విజయ్ ఓ ఫారిన్ అమ్మాయితో నడిపిస్తున్న ప్రేమాయాణం టాక్ ఆఫ్ the Tollywood గా మారింది. ఫారిన్ అమ్మాయిలతో చాలా క్లోజ్ గా ఉన్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. ఆమెతో క్లోజ్ గా ఉండటంతో పాటు ఏకంగా ముద్దు పెడుతూ ఆ ఫోటోలో కనిపించడంతో నెటిజన్లు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. తెల్లతోలు పిల్లతో మన అర్జున్ రెడ్డి దిగిన పిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విజయ్ ఆ అమ్మాయితో ముద్దు ముచ్చట్లు బాగున్నాయని, ఇంత క్లోజ్ గా కనిపిస్తున్న ఇద్దరి మధ్య ఏముందని డిస్కషన్ మొదలైంది. అయితే గతంలో ఒక సినిమా షూటింగ్ సమయంలో తీసుకున్న ఫోటోలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి దేవరకొండ ఏమైనా స్పందిస్తాడేమో చూడాలి మరి.